ఫీ కాని రైతులు ఆందోళన చెబుతున్నారు అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది మరి రోజు వ్యవసాయ శాఖ మంత్రి కానీ రెవెన్యూ మంత్రి గారు కానీ ఇక వివిధ శాఖల మంత్రులు కూడా రోజు చెప్తా ఉన్నారు ఏ రైతుకు కూడా రుణమాఫీ ఎగ్గొట్టే ఉద్దేశంతో లేదు ప్రభుత్వం ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేస్తేందుకే ఈ నిర్ణయం తీసుకున్నాము భారతదేశంలో ఇప్పటి వరకు ఏకకాలంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే మన రాష్ట్రమే రేవంత్ రెడ్డి గారు గొప్ప నిర్ణయం తీసుకొని వేయడం జరిగింది ఇందులో ఎవరైతే మనం బడ్జెట్లో ఆల్రెడీ ముప్పై ఐదు కోట్లు పెట్టుకున్నాం ఆ పైసలు ఇచ్చేదాకా ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది ఎక్కడైతే కొన్ని పేర్లు ఆధార్ కార్డులో ఒక పేరున్నది అక్కడ మన బ్యాంకులో ఇంకో పేరు ఉంది కొంచెం ఎర్రర్స్ ఉన్నాయి వాటిని రెక్టిఫై చేసి ఒకవేళ రెండు లక్షల కంటే పై ఎక్కువ ఐదు వేలు పదివేలు ఎక్కువ ఉంటే అది రైతు కట్టుకున్నట్టయితే రెండు లక్షల వరకు చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా లీస్ట్లో వచ్చే అవకాశం ఉంటుంది అదొక్కటి చేసుకోవాలి రెండవది ఫస్ట్ మీరు పోయి అది అన్నది రెండు లక్షలు ఇరవై వేలు ఉన్నది ఏం చేయాలి మరి నాకు రాలేదు అని అడిగి ఏవో ఏర్పడితే ఏఈఓ కానీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ మండల్ మీరు పోయి మాట్లాడినట్టయితే డెఫినెట్గా వాళ్ళు మీకు సొల్యూషన్ ఇస్తారు మీరు మీ పైసలు కట్టుకుంటే మీరు లీస్ట్లు వస్తా అని చెప్తారు దాని ప్రకారం మీకు లీస్ట్లో వచ్చే అవకాశం ఉంటుంది రెండు లక్షల రూపాయలు వస్తుంది ఇంకొకటి పేర్ల తప్పబడ్డదా బ్యాంకులో ఏమైనా ఇబ్బంది ఉందా ఇంకేం మిస్టేక్ ఉన్నా మీకు చెప్తారు మీకు దరఖాస్తు ఇచ్చినట్టయితే అది కూడా రెక్టిఫై చేసి అంచెలంచెలుగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం పక్క ఈ ప్రభుత్వం గుర్తనిచ్చ ఉంది ఆ రోజు మంత్రి తుమ్మల గారు మాట్లాడుతూ ఉన్నారు నిన్న పొంగులేడి గారు కూడా మాట్లాడలేదు చాలామంది మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా రైతులను కొన్ని పార్టీలు అపోజిషన్ పార్టీ వాళ్ళు కన్ఫ్యూజ్ చేసి మీకు ఇయ్యరు మీకు ఎగ్గొడతారని చెప్పి గ్లోబల్ ప్రపంచ ప్రచారం చేస్తూ ఉన్నారు అది తప్పు ఎందుకంటే గతంలో వాళ్ళు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నాలుగు దఫాలు చేశారు పదిహేడు వేల కోట్లు చేయనికే నాలుగు సార్లు చేశారు కానీ మన ప్రభుత్వము మాట ఇచ్చిన ప్రకారము రాహుల్ గాంధీ సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారం పద్దెనిమిది వేల కోట్లు ఏక కాలంలో చేస్తారు ఇంకా మిగిలిన పదమూడు వేల కోట్లు కూడా ఎవరు ఎవరైతే రైతులు ఎజిబుల్ ఉన్నారో కొందరు ఏం చేస్తున్నారంటే ఇంకా రేషన్ కార్డు లేకుండా రావు అని చెప్తున్నారు దయచేసి అది వారి మాటలు నమ్మకండి రేషన్ కార్డు ఉన్నా లేకున్నా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మీ పాస్బుక్ కానీ మీ యొక్క బ్యాంక్ ఖాతా కానీ ఉండబోయి మీరు రైతు మన ఏఈఓను ఒ కలిసినట్టయితే మీకు డెఫినెట్గా వస్తాయి రెండు లక్షల వరకు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి వస్తాయి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ రెండు రెండు రకాలు అగ్రికల్చర్ నుండి కూడా ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తారు వాళ్ళు కాదు ఎవరైతే వేరే బిజినెస్ నుండి ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేసి రిటర్న్ సబ్మిట్ చేసి ట్యాక్స్ కడతారో వాళ్ళకి ఇది వర్తించాలని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది ఎంప్లాయీస్ కూడా అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నత వర్గాలు ఉన్నారో వాళ్ళకి లేకుండా మిగిలిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉన్న రేషన్ కార్డు లేకున్నా ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయలు చేసేది పక్కా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఈ రైతు రాజ్యము రైతు ప్రభుత్వము డెఫినెట్గా ఇస్తాము గతంలో కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు దఫాలు ఇచ్చిన పరిశీలన కానీ నెక్స్ట్ ఏకకావాలి ఇస్తామని చెప్పారు ఏమి ఇచ్చారు ఇరవై ఐదు వేల దాకా ఇచ్చిర్రు చేయలేపేసారు కానీ మన ప్రభుత్వము లక్ష రూపాయల వరకు ఒక ఒక విడత తర్వాత లక్ష యాభై వేల వరకు రెండో విడత రెండు లక్షల వరకు మూడో విడత ఇచ్చారు ఇల్లు ఎవరైతే మిస్ అయిందో దయచేసి మీ ఖాతాలో లేకుంటే మీరు ఓఈఓను కానీ ఏ ఓన్ కానీ ఖచ్చితంగా అయితే మీ దగ్గర రెట్టిఫై అయిపోతుంది లీస్ట్ పేరు వస్తుంది మరి ఖచ్చితంగా మీ అకౌంట్లో ప్రజలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి ఫస్ట్ మీరు కలత చెందొద్దు ఇంకోటి వేరే పార్టీలో అయితే చెప్తున్న మాటలు దయచేసి నమ్మొద్దు అని చెప్పి నేను బాన్సువాడ రైతులకు రైతాంగానికి విజ్ఞప్తి చేస్తాను ఎందుకంటే ఈ రైతాంగాన్ని చూస్తే చాలా సంతోషం అనిపిస్తాం మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చడి పొలాలతో మంచిగా బ్రహ్మాండ విషయం చేసే కానిస్టెన్సీ మన బాన్స్ వాడక ఆ రైతులు నిజంగా వ్యవసాయం చేస్తారు కాబట్టి నిజంగా ఈ రుణమాఫీ వ్యవస్థ వాళ్ళకి నిజంగా మళ్ళీ నెక్స్ట్ లోన్ తీసుకుంటే రైతులకు ఉపశమనం కలుగుతుంది కాబట్టి డెఫినెట్గా వచ్చిన సంతోషం ఉంటుంది ప్రాణంలో ఆందోళన చెప్తాం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రభుత్వం ఖచ్చితంగా వారికి ఇచ్చే ఏర్పాటు చేస్తాం మంత్రులు కూడా రోజు చెప్తా ఉన్నారు మీరు గమనించండి ఈ ప్రతిపక్ష పార్టీని చెప్పే మాటలు నమ్మకండి వాళ్ళ ట్రాప్లో పడకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు न <laughs> <laughs> <laughs>